నమస్కారం అండి, నేను అంగనేవి శాంతికుమారి, వంజంగి నాది. ఈ ఆదివాసీ సెంటర్ పెట్టమంటే ఒక ఈ ల్యాండ్ కూడా నాది ఇచ్చి 25 మందికి ఉపాధి రావాలన్న ఒక ఆలోచనతో ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత కనీసం ఇంత టూరిస్టులు వచ్చినా కూడా అసలు మాకు ఉపాధి అనేది లేదండి. ఇన్ని రకాలు వంటకాలు వండుదామన్నా కూడా మాకు అసలు ఏమవుతుందో, మాకు ఇక్కడ మాత్రం అసలు ఉపాధి అనేది లేవు. మేము ఏం చేయాలన్నది కలెక్టర్ గారు ఆల్రెడీ గేటు మార్చమని చెప్పానండి. మాకు ఇక్కడ ఆగేటట్టు అయితే ఏమైనా మేము అమ్ముకోవడానికి బాగుంటది. మేము అన్ని పిండి వంటకాలు కానీ, ఇక్కడ రాగి పిండి, రాగి జావా అన్ని కూడా వండుతున్నాము. అసలు ఏమీ కూడా ఉపాధి అన్నట్టు కాఫీ పొడి మా ఏజెన్సీ కాఫీ, మా కాఫీ ఆడిపించి పౌడర్ కూడా చేసి అమ్ముతున్నాము. కనీసం ఒక ప్యాకెట్ కూడా సేల్ అయింది లేదండి. మాకు ఏం చేయాలంటే మరి మాకు ఒక ఉపాధి రావాలని మాకు ఆలోచన ఉందండి. మాకు ఒక ఉపాధి గేటు మాత్రం ఇక్కడ పెట్టినట్టయితే మాకు ఒక ఉపాధి వస్తదండి. ఇంత కష్టపడి ఒక సంస్థ, ఒక స్వచ్ఛంద సంస్థ మాకు ఇలాగా ఉపాధి పొందాలన్న ఉద్దేశంతో ఇవి కట్టారు. మాకు ఎటువంటి ఉపాధి కూడా లేదు. ఈ సిపిఎఫ్ సంస్థ అనేది కట్టించారండి. మాకు ఉపాధి రావాలని, ఆడవాళ్ళకి కావాలని. అసలు ఎటువంటి ఉపాధి లేదు. ఇక్కడ కాఫీ పెట్టినా సేల్ అవ్వట్లేదు, ఒక రాగి మాల్ట్ పెట్టినా కూడా సేల్ అవ్వట్లేదు. అన్ని వృధా అయిపోతుందండి. మాకు ఏం చేయాలంటే కలెక్టర్ గారు ఏమైనా ఉపాధి మారినట్టు మాకు మా ఆడవాళ్ళకి ఉపాధి కావాలన్నట్టు మేము కోరుతున్నామండి. గేటు మాత్రం ఇక్కడే పెట్టాలి సార్. మీరు మా ఎలాగైనా మీరు ఏమనుకున్నా సరే సార్, గేటు మార్చేటట్టు కలెక్టర్ గారు, పిఓ గారు మాకు మార్చినట్టు చూడండి.